హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారో? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఎప్పట్లెక్కనే కిచెన్లోకి వచ్చిన, ఇక చెప్పినగా మీ అందరికీ పొద్దుగాల లేవంగానే ఎంప్టీ స్టమక్లా మంచిగా మేము జ్యూసులు తాగుతున్నామని. ఎందుకు తాగుతున్నాం అంటే నేనైతే మంచి కలర్ రావాలని చెప్పి తాగుతున్నా, తెల్లగా కావాలని. ఇక మా సార్ అంటారా ఆయన బాడీ ఫిట్గా ఉండాలని చెప్పేసి ఆయన కూడా తాగుతుండు. ఈరోజు ఎట్లయినా కొంచెం లేట్గా లేచినా కదా, మళ్ళీ క్యారెట్ బీట్రూట్ మిక్సీ పట్టేసరికి మస్తు లేట్ అవుతుంది అని చెప్పేసి ఇక సింపుల్గా అయిపోవాలని చెప్పేసి ఒక గిన్నెలో గిత్తత 2 అల్లం ముక్కలు వేసి బాగా మసలబెట్టిన నీళ్ళనైతే. ఇక ఆ నీళ్ళు మసిలినాక 2 గిలాసులు తీసుకొని ఒక దాంట్లో కొన్ని ఒక దాంట్లో కొన్ని పోసిన. అయితే మా విషు కూడా మంచిగా జ్యూసులు తాగుతుంది, ఎందుకంటే అలా పప్ప తాగుతుండు కదా, అలా పప్ప ఏం తాగినా ఏం తిన్నా కూడా అన్నీ అలా పప్పని చూసే ఇక తింటుంది తాగుతుంది. ఒకవేళ ఆయన తాగకపోయినా తినకపోయి పక్కన పెట్టినా కూడా వాళ్ళ బిడ్డ తినదనమాట. ఇక అందుకే దానికి కూడా ఆ గ్లాస్లో నీళ్ళు పోసిన. ఇక ఆమెకు కొన్ని తక్కువ అయినాయి అని చెప్పేసి మళ్ళీ నా గ్లాస్లో నుంచి తీసి కొన్ని కలిపిన. ఇక కలిపిన తర్వాత కొంచెం నిమ్మకాయ వేసుకున్నా. నిమ్మకాయ వేసిన తర్వాత ఒక్కొక్కటి స్పూన్ అంత తేనె వేసుకున్నా. ఇక ఎట్లయినా గోరువెచ్చగా ఉండాలి కదా, అందుకే సల్లీళ్ళు కూడా కలిపిన. మనం జింజర్ వాటర్లో కొంచెం వేడివేడిగా సిప్ చేస్తేనే మంచిగా ఉంటుంది. అయితే ఏంటంటే లేటుగా లేచిన కదా, ఎట్లయినా ఇక లేటుగా జ్యూస్ ఇచ్చిన మా సార్ పోయే టైంకి జ్యూస్ ఇస్తే మళ్ళీ ఆయన సిప్ చేసుకుంటే తాగలేడు. ఒకవేళ అంత వేడి వేడి ఇచ్చిన అనుకో ఒకటేసారి గొంతులో పోసుకుంటాడు, మళ్ళీ నాలుక కాలితే అదొక పంచాయతీ నాకు. ఇక అందుకే సన్నీళ్ళు కలిపి ఆయనకి ఇచ్చిన. ఇక నేను వచ్చి అయితే కిచెన్లోకి వచ్చి జ్యూస్ తాగినా. చూస్తున్నా కాదు గిత్తత అంటారు కదా, ఇక మన భాషలో చెప్పాలంటే గిత్తత వేడి నీళ్ళల్లా గిత్తత తేనె వేసుకొని నిమ్మకాయ వేసుకొని కలిపితే పొట్ట తగ్గుతుంది, మనం బక్కగా అవుతాం అంటాం. అదంతా నిజమో అబద్ధమో అయితే నాకు కమెంట్ చేసి చెప్పురే. ఎందుకంటే నాకు అనిపిస్తుంది కదా అట్లా చేయడం వల్ల స్టమక్ ఏం తగ్గదు అనిపిస్తుంది. ఇక ఎట్లయినా ఇక మా సార్కి మా విషుకి ఇద్దరికి జ్యూస్ ఇచ్చిన. జ్యూస్ ఇచ్చినాక టేబుల్ మీద పెట్టినా కదా తాగమని చెప్పి. ఇక మా సారు రెడీ అవుతుండు కదా, చెప్పులు వేసుకుంటుండు, అటు ఇటు తిరుగుతుండు ఇంట్లోకి బయటికి అన్నట్టుగా. ఇక అందుకే ఆయన కోసం మా పప్ప ఎప్పుడు తాగుతుందా అని చెప్పేసి ఆయన బిడ్డ ఆడ వెయిట్ చేస్తూ ఉంది ఆయన కోసం. ఇక లాస్ట్కి మా సార్ వచ్చి ఆయన చేతితోనే వాళ్ళ బిడ్డకు గ్లాస్ ఇస్తే కానీ ఆమె తీసుకొని తాగలేదు. అయ్యో దాన్ని కప్పు అంటారేమో, గ్లాస్ అనరు కప్పు అంటారు. మొన్ననే తీసుకొచ్చిండు అది మా సారు. అలా బిడ్డ అడిగిందనమాట, పప్ప నా కప్పు చాలా పాతగా అయింది, ఇంతకుముందుకు రెడ్ కలర్తో ఒక కప్పు ఉండే, దాంట్లో పైననేమో ప్లాస్టిక్ది ఉంటుంది, లోపలదేమో స్టీల్ది ఉంటుంది అనమాట. ఆ కప్పు అంట పాతగా అయిందంటే ఇక పప్పకు చెప్పంగానే పప్ప వామ్మో నా బిడ్డ నోరు తెలిసింది అడిగిందని పోయి ఎమ్మట తీసుకొచ్చింది తెలుసా. అదే మా కన్నయ్య అడిగిందనుకో అంత తొందరగా తీసుకురాడు. ఇక ఈమె ఏం చేస్తుందంటే వాళ్ళ పప్ప పోయే వరకు వాళ్ళ పప్ప తోకెమ్మటే తిరుగుతుంది. ఇక నేను చెప్పిన కదా ఆ నిమ్మకాయ నీళ్ళు తొందరగా తాగు బిడ్డ, స్కూల్ టైం అవుతుంది. ఈలోపు నేను పోయి గిన్నెలు తోమిన కదా, నిన్న నైట్ తోమిన ఆ గిన్నెలు సదురుతా అని చెప్పి ఇక కిచెన్లోకి వచ్చి ఇక ఎప్పట్లేకనే ఇక మళ్ళీ ఈ నైట్ తోమిన గిన్నెలన్నిటినీ చక్కగా చదురుకున్నా. ఇక చూసిండ్రా మొన్న వీడియోలో జ్యూస్ తాగి ఆ గ్లాసుని తీసుకుపోయి సింకులో పెట్టిండుగా, ఇగో ఇప్పుడు వీడియో తీయలే కదా అందుకే ఆడబెట్టి అవతల పడింది. అంతే, వీడియో ఉన్నప్పుడు ఒకలాగా, వీడియో లేనప్పుడు ఒకలాగా. ఇక నా బిడ్డకైతే ముందే స్నానం చేపిస్తా, ఎందుకంటే పప్పుతో బ్రష్ చేసుకుంటుంది. మమ్మీ పప్ప స్నానం చేస్తుండు నాకు కూడా స్నానం చేపి అని అంటదనమాట. ఇక నా బిడ్డ అట్లా అనగానే ఇక నాకు మైండ్లో ఏమనిపిస్తుంది తెలుసా, పొద్దుగాల స్నానం చేపిస్తే సగం పని తీరుతుంది అని చెప్పేసి అడిగిందే సందని చెప్పి ఇక నా బిడ్డకైతే స్నానం చేపిస్తా. ఇక మా సారు పోగానే ఇక్కడ రెడీ చేయడానికైతే తీసుకొచ్చిన. ఈరోజేమో మా కన్నయ్యకైతే ఎగ్జామ్ లేదంట, నా బిడ్డకు విషుకి ఎగ్జామ్ ఉంది. వీళ్ళు చదువుతుంది యూకేజీ నర్సరీ. ఒక రోజేమో ఈయనకి ఎగ్జామ్ ఉంటుందంట, ఒక రోజేమో ఆమెకి ఎగ్జామ్ ఉంటుందంట. మళ్ళీ గంటన్నర సేపే. ఈడ సిబిఎస్ఈ సిలబస్ అని చెప్పేసి పిల్లలకు 12 గంటలకే స్కూల్ అయిపోగొడతారు. 12 నుంచి మళ్ళీ నెక్స్ట్ రోజు 8:30కు స్కూల్ స్టార్ట్ అయితే ఎమ్మటే మళ్ళీ 12కే వస్తారు. నాకైతే స్కూల్కి పోయినట్టు కూడా అనిపించదు. ఇక నా బిడ్డనైతే రెడీ చేస్తున్నా. మన దగ్గర స్కూల్కి పోయే పిల్లలు రిబ్బన్లు వేసుకుంటే ఎంత ముద్దుగా ఉంటే చెప్పండి, అలా జుట్టు కూడా మంచిగా పెరుగుతుంది. మనం కూడా చిక్కగా నూనె పెట్టి పంపించవచ్చు పిల్లల్ని. మా స్కూల్ డేస్లో అయితే ఎప్పుడు కూడా రిబ్బన్లు వేసుకొని నూనె పెట్టుకొని స్కూల్కి పోయేది. ఈ బీహార్లోనేమో ఒక జుట్టు వేసి పోనీటైల్ లెక్క పెట్టి అయితే స్కూల్కి పంపాలంట. ఇక నేనైతే నా బిడ్డకు నూనె పెడతా, కొందరైతే ఆ పిల్లలకు నూనె కూడా పెట్టరు. ఎందుకో ఏమో నా బిడ్డకు సంవత్సరం నుంచి కూడా అంతే ఉంది జుట్టు, రిబ్బన్లు వేస్తలేను కదా అందుకే జుట్టు పెరుగుతలేదు. మా చిన్నప్పుడు అయితే రిబ్బన్లు వేసుకోవడం వల్ల ఎక్కువ జుట్టు పెరుగుతుందని మా అమ్మ ఒకటే చెప్తుండే. అది విని మేము రోజు స్కూల్కి రిబ్బన్లు వేసుకునేది. కొన్నిసార్లు సండే వచ్చినా కూడా ఇంటికాడ ఉంటాం కదా, ఇంటికాడ ఉంటే అమ్మతోనన్నా అక్కతోనన్నా మంచిగా రిబ్బన్లు వేసుకునేది. ఇక ఈడైతే అది కూడా లేదు. ఈ పక్కన బట్టలు అన్నీ ఉన్నాయి కదా, వీటి స్టోరీ మొత్తం నేను తర్వాత చెప్తాను, నేను వీటిని తర్వాత మడత పెట్టాలి. ఇక మా కన్నయ్య అంటుండు కదా, మమ్మీ అక్కని స్కూల్ దగ్గరికి పంపించేద్దామా అంటే సరే అని చెప్పిన. ఇక నా బిడ్డనైతే రెడీ చేసిన, స్కూల్ టైం కూడా అవుతుంది. ఇక్కడ ఒక మీకు డబ్బా కనిపిస్తుంది కదా, ఇది మాకు కూలర్కి వచ్చిన డబ్బా. అయితే ఇక్కడ మాకు టేబుల్స్ రెండే ఉన్నాయి. ఒకటేమో విషుకు నేను బుక్స్ పెడతా, ఒకటేమో మా సారు తన బుక్స్ పెట్టుకోవడానికి యూజ్ చేస్తారు. ఇక నాకు ఏ టేబుల్ లేదని చెప్పేసి ఆ డబ్బా మీద ఒక టవల్ ఉంటే ఆ టవలో ఆ కర్టెన్ అనుకుంటా, అదే పరదా ఉంటుంది కదండి, ఆ పరదా వేసి దాని మీద పిల్లలకు అందేటట్టుగా కొన్ని మెడిసిన్లు అప్పుడప్పుడు ఒక 3-4 టవల్స్ ఉంటాయి, టవల్స్ ఆడబెడతా. ఇవాళ వాషింగ్ మిషన్లో వేసిన ఉతుకుదామని చెప్పి.
ఇక నా బిడ్డ పోతందుకు ఒక 10-15 నిమిషాలు అయితే టైం ఉంది. బిడ్డ నువ్వు పోయేది ఎగ్జామ్కే కదా, మరి ఒక 10-15 నిమిషాలు అయితే టైం ఉంది, కొద్దిసేపు నువ్వు చదువుకో బిడ్డ అంటే అదైతే కొద్దిసేపు ప్రాక్టీస్ చేసింది. ఇక ఈ లోపు నేనేం చేసిన అంటే కాకరకాయలు అన్నీ కోసిన, ఉప్పు పసుపు వేసి పిసకాలి కదా, అందుకే కొంచెం పసుపు ఉప్పు కలిపి పైనుంచి ఒకటి అది ఉంటుంది కదా కూరగాయలు కట్ చేసేది పీట అనమాట, అది పెట్టినా ఏది పెట్టినా ఒకటే. ఇక నా బిడ్డనైతే స్కూల్కి పంపించొస్తా. విషుని స్కూల్కి పంపించినాక ఇంట్లో పని చేసుకుందామని ఇంటికి వచ్చిన కదా. అయితే కిచెన్లో పోగానే పాలను చూడగానే నా నాలుక మొత్తం గుంజుతుంది. ఎందుకు అంటే ఒక వారం రోజుల నుంచి నేను ఛాయ్ తాగుతలేను. అసలే పొద్దుగాల లేచి ఛాయ్ తాగందైతే నేను ఉండలేను. అయితే వారం రోజులు అవుతుంది కదా, కొంచెం తలకాయ నొప్పి లేచినట్టు, మందు తాగినోడు కనుక మందు లేకపోతే నాలుక మొత్తం పీకుతుంది పీకుతుంది అంటారు కదా. ఇగో నాకు కూడా ఇవాళ అట్లా అనిపించింది, నా మనసులో గట్టిగా అనిపించింది, ఎహే ఏదైతే అదైంది ఒక్కరోజు ఛాయ్ తాగితే ఏమవుతుంది అని చెప్పేసి ఇక ఛాయ్ బంద్ చేద్దామే అనుకున్నా. ఇక మళ్ళీ చెప్పినా కదా నాలుక గుంజింది, ఇక ఛాయ్ పెట్టుకొని ఛాయ్ తాగుతున్నా. ఇక మొన్న అల్లం ఎల్లిగడ్డ నానబెట్టిన, నిన్న అయితే ఖాళీగానే ఉన్నా, ఏం పని చేయలే, 24 గంటలు ఫోన్ చూసినా, నా బిడ్డని నా కొడుకు చదివిపించిన. ఇక అల్లం ఎల్లిగడ్డ నూరలేదని చెప్పేసి ఇక పొద్దుగాల అల్లం నానబెట్టి అల్లం కూడా ఇక కట్ చేసుకుంటా షాయ్ తాగిన. షాయ్ తాగినాక ఇందాక కాకరకాయలలో ఉప్పు పసుపు ఇవన్నీ వేసి పెట్టినా కదా, వీటిని బాగా పిసుకుతాను అనమాట. నాకు కాకరకాయ కూర ఎప్పుడు వండినా కూడా ఇగో ఇట్లా చేదు మొత్తం తీసేసి వండుతా, ఇట్లా వండితేనే చేదు రాదు కూర అని చెప్పేసి నాకు ఒక గట్టి నమ్మకం అనమాట. ఇక కిచెన్లోకి వచ్చిన కాకరకాయ చింతపులుసు వండుదామని చెప్పేసి చింతపండు నానబెట్టి ఇక హీటర్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఎప్పటి లెక్కనే 2 గంటల 2 చెంచాల నూనె వేసుకున్నా. ఈ లోపల పాలాయన వచ్చిండు. ఇక పాలాయన రాగానే ఇగో మళ్ళీ ఇదే బాటిల్తోనైతే లీటర్ పాలు తీసుకున్నా. ఎప్పుడూ ఒకసారి సగం ఇస్తాడు, ఒకసారి పెద్దది 2 లీటర్ థమ్స్అప్ బాటిల్ తెస్తాడు అనమాట. దాంట్లోనేమో హాఫ్ లీటరే ఉంటుంది, లీటర్ అని ఇస్తాడు. అందుకే నేను ఒక మగ్గు కొనుక్కున్నా. అది ఒక వీడియోలో మా సార్ కమెంట్ కూడా చేసిండు కదా. ఇక పాలైతే వేరే హీటర్ మీద పెట్టిన. ఈడ అల్లం ఎల్లిగడ్డ ఉంటుంది కదా, మిక్సీలో వేసి నూరుతాన్నా. ఇక మళ్ళీ మీరు అందరూ అంటారు కదా, ఎప్పుడు రోజు మిక్సీ వాడతావాక్క, ఒక్కరోజు కూడా నువ్వు నూరినట్టు మాకు సప్పుడు వినొస్తలేదని. అందుకే ఇందాక మిక్సీ సౌండ్ అయితే వినిపించిన. ఇక అల్లం మంచిగా ఉంటుంది కదా, మెత్తగా అయినాక కొన్ని ఎల్లిపాయలు వేసుకొని ఒక చెంచాన్నర ఉప్పు వేసుకొని గిత్త పసుపు వేసుకొని మళ్ళీ అయితే మిక్సీ పట్టేస్తున్నా నేను.
ఇంట్లో ఉండే మనుషులతోనే కాదు, అప్పుడప్పుడు ఇట్లా మిక్సీతో కూడా ఆట ఆడొచ్చు. నేను ఎట్లా ఆడినరో చూసేగా, ఒకసారి ఆపుకుంటా, ఒకసారి ముందుకు, ఒకసారి రివర్స్గా అట్లా తిప్పుకుంటా అయితే ఇక అల్లం ఎల్లిగడ్డను మంచిగా నూరుకున్నా. ఈ లోపు ఇదైతే ఆయిల్ మంచిగా వేడైందిగా, కాకరకాయలు అల్లేసిన. అలా వేస్తే ఇక ఈ అల్లం ఎల్లిగడ్డ ఊడ్చుకునే 2 నిమిషాలన్నా అవి మంచిగా ఫ్రై అవుతాయి కదా. ఇక ఒక మంచిగా ఒక బాక్స్లో పెట్టుకున్నా. ఈ టిఫిన్ ఇంటికాడ నుంచి వచ్చింది, మళ్ళీ నేను రిటర్న్ పంపలే, నా దగ్గరనే ఉంచుకొని అల్లం ఎల్లిగడ్డకు ప్లాస్టిక్ బాక్స్ మంచిగా ఉండదని చెప్పేసి ఆ స్టీల్ది అయితే యూజ్ చేస్తున్నా. ఇక అల్లం ఎల్లిగడ్డ ఊడ్చినాక మిక్సీ గిన్నెలో కొంచెం అల్లం ఎల్లిగడ్డ ఫ్లేవర్ ఉంటుందిగా, దాన్ని ఎందుకు పోనీయాలని చెప్పేసి దాంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని పక్కకు పెట్టుకున్నా. ఇక్కడ కాకరకాయలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఈ లోపు అయితే చింతపులుసు వేసుకున్నా. ఇక ఎట్లాగో ఒక 2 ఉల్లిగడ్డలు, ఒక టమాటా, 3-4 పచ్చిమిరపకాయలు వేయాలి కదా కూరలో. అవి అన్నిటిని ఈయనే కోస్తున్నా. ఎక్కువ కూరగాయలు ఉంటే బయట కూర్చొని కోసుకునేదాన్ని. ఇక ఇప్పుడైతే 2-3 ఉన్నాయి కదా, మళ్ళీ ఇక బయటకు కోవలు పోతారు. మళ్ళీ నేను పోతే ఇప్పుడు నా ఎమ్మటి నా ఫోన్ రావాలి, నా ట్రైపోడ్ రావాలి, మళ్ళీ వీడియో ఆడ బయట స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఈయనే ఇక కూరగాయలు అన్నిటిని మంచిగా కోసుకున్నా. కాకరకాయలు ఇగో చూస్తుండగా ఇట్లా ఫ్రై కావాలి. నేను ఈ రోజు అయితే జీలకర్ర ఆవాలు వేయడం మర్చిపోయినా. కాకరకాయలు అయితే మంచిగా ఎనుపుకోవాలి, మరీ అంత బ్రౌన్ కలర్ కావద్దు, జస్ట్ లైట్గా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఒకటేసారి వేసుకొని కలిపి ఇక పైనుంచి ప్లేట్ పెట్టిన. ఇక మీకు తెలుసు కదా నా కూర ఎంత సింపుల్గా అవుతుందో. ప్లేట్ పెట్టి నీళ్ళు పోసి 5 నిమిషాలు ఉడికినాక మళ్ళీ తీసిన. చూస్తుండగా 5 నిమిషాల తర్వాత కొంచెం మగ్గినాయి అనమాట. ఇక మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నా. మనం టమాటాలని ఇట్లా గంటతో గుద్దినాం అనుకో టమాటాలు ఉడికినట్టే. ఇక ఉడికింది కదా అని చెప్పేసి ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లిగడ్డ, ఒక టీ స్పూన్ అంత కారం వేసుకున్నా. పచ్చిమిర్చి వేసిన. పులుసు కూర కదా, ఎప్పుడు ఒకటే టేబుల్ స్పూన్ వేస్తా. పులుసు కదా కొంచెం కారంగా ఉంటేనే పులుపుకు సెట్ అవుతుంది అని చెప్పేసి కారము, గిత్తంత ఉప్పు, తర్వాత ధనియాల పొడి, పసుపు ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకున్నా. జస్ట్ దీన్ని ఒక్క నిమిషం అయితే మగ్గనిస్తాను. ఒక నిమిషం మగ్గిన తర్వాత ఇందాక చింతపులుసు వేసుకున్నాగా, ఆ చింతపులుసు తీసుకొచ్చి కడాయిలో వేసుకున్నా. దీన్ని ఒక నిమిషం ఉడకనిద్దాము. ఉడకనిచ్చిన తర్వాత మనకి ఎంత కావాలో అంత నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. పులుసు అయితే మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందాక మిక్సీ కడుక్కున్న గిన్నెల నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు కూడా వేసుకున్నా. వేసుకొని ఒకసారి కలిపి ఇక మూత పెట్టి ఒక 10 నిమిషాలు మంచిగా కాకరకాయని, టమాటాని, ఉల్లిగడ్డని పులుసు దగ్గరికి అయ్యే లెక్క ఉడికించుకుంటే సరిపోతుంది.
కూర ఉడికేసప్పుడు విన్నారు కదా, అగో గట్లు వస్తే కూర మంచిగా ఉడికినట్టు. ఇక నేనైతే హీటర్ ఆఫ్ చేసుకొని ఇగో ఈ గిన్నెలు వేసుకున్నా. ఈ కూర అయితే మా సార్కి అంతగా నచ్చదు, ఎందుకంటే చింతపండు వేస్తా అని చెప్పేసి. నాకైతే చాలా ఇష్టము, ఎందుకంటే చింతపండు వేస్తా అని చెప్పి. ఇక కాకరకాయ పులుసు, బెండకాయ పులుసు, ఇట్లా పులుసు కూరలు ఉంటే ఇక వండగానే ఇక నాకు మస్తు ఆకలి అవుతుంది. ఇక మంచిగా ప్లేట్లో పెట్టుకొని తింటా. ఈలోగానైతే నా బిడ్డను తీసుకొచ్చే టైం అయిందని చెప్పేసి వాచ్ చూపించిన. ఇక నా బిడ్డను తీసుకొచ్చిన తర్వాత ఇక వేడి వేడి అన్నంలో కొంచెం కాకరకాయ అయితే కూర వేసుకొని కలుపుతున్నా. అసలు ఎంత మంచిగా ఉంటుందో కదా. అసలు నాకు ఈ కూర వండేటప్పుడు మస్తు ఆకలి అవుతుంది తెలుసా, ఎందుకో కానీ. ఇక నేను నా పిల్లలకు అన్నం పెట్టిన ఇద్దరికి, ఇక నేను కూడా అన్నం తింటున్నా. మేము ముగ్గురం కూర్చొని తింటున్నాం. ఈ మధ్య మా సార్ ఎందుకో అలిగిండు, మా అందరితో కలిసి అయితే అన్నం తింటలేడు. ఇక మరి ఆయన మాతో అన్నం తింటలేడు అని చెప్పేసి నేను ఉపవాసం ఉండలేను కదా, అందుకే ఇక ఆయన రాకముందుకే నేను నా పిల్లలతో తింటున్నా సప్పుడుగా అంట. ఇక నా పిల్లలు కూడా చాలా మంచోళ్ళే, ప్లేట్లో అన్నం వేసి ఇచ్చిననుకో వాళ్ళంతలో వాళ్ళు అన్నం తింటారు, నన్నేం సతాయించరు. ఇక చూస్తున్నారు మా కన్నయ్య అటు ఇటు ఆడుతూ ఆడుతూ మంచిగా తిన్నారు. నేను ఇంకో విషయం కూడా చెప్పడం మర్చిపోయినా, మనం కాకరకాయ పులుసులో కొంచెం బెల్లం వేస్తే ఇంకా టేస్ట్ వేరేలాగా ఉంటుంది. మొన్న రవ్వ లడ్డూలు చేసిన, మా ఇంట్లో బెల్లం అయిపోయింది, అందుకే నేను ఈ పులుసులో బెల్లం వేయలేదు. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోవచ్చు. ఇక ఈడ ఏం చూపిస్తున్నా అంటే నా బిడ్డకు ఎగ్జామ్ కోసం రేపు హిందీ ఎగ్జామ్ అనమాట. పేపర్ రెడీ చేసిన, చాలా సిలబస్ ఉందని చెప్పేసి అగో ఇవన్నీ ప్రింట్అవుట్ తీపిచ్చిన. ఇక పొద్దుగాల బట్టలు అన్నీ బయట వేసిన కదా కబోర్డ్ నుంచి, ఇక ఆ బట్టలు అన్నిటినీ నేను మడత పెట్టుకోవాలి. నేను వారానికి ఒక 2 సార్లు అన్నా సరే నా కబోర్డ్లో ఉన్న బట్టలు అన్నిటినీ నేను మడత పెడతాను. మా సార్కేమో బీరువా కొను సార్, బీరువా కొను సార్ అని చెప్పి చెప్పి నేను అలసిపోయినా. ఈడ నేను నా బిడ్డకు చెప్పిన కదా, బిడ్డ నేను కబోర్డ్లో ఉన్న బట్టలు అన్నీ మడత పెట్టుకోవాలి, నీకు హిందీ పేపర్ స్టడీ చేసి ఇచ్చిన కదా, నువ్వు ఎగ్జామ్ రాసుకో, నేను బట్టలు మడత పెడతా అంటే, ఇక మా కన్నయ్యనేమో ఆడుకుంటానికి అక్కని పంపిస్తలేవు, అక్కని ఎప్పుడు రాసుకోమంటావు, నాతో ఆడుకుంటానికి ఎవరు లేరని చెప్పేసి ఇగో గిట్లా అలుగుడు ముఖం పెట్టిండ్రు. ఇక అయినా కూడా ఏం చేస్తాం బిడ్డ, తప్పదు కదా, అక్కని రాసుకొని అని చెప్పేసి వీడికి నచ్చ చెప్తే వాడు అట్లా అలుగుతుండు. ఇక ఎంతసేపు అలుగుతాడండి, ఒక 10 నిమిషాలు అడుగుతాడు, కావాలంటే ఇక పక్కకు పోతాడు. ఇక నా బీరువా ముచ్చట చెప్తా. నేను మా సార్కి సంవత్సరం నుంచి బట్టలు పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది, పిల్లలైనా ఈ పేపర్స్ అన్నీ అలానే ఉంటాయి కదా, ఒక బీరువా కొని అంటే కొంటా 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 అని సంవత్సరంన్నర అవుతుందండి. ఇగో ఇంతవరకు కూడా బీరువా కొనలేదు. ఇక సర్లే ఇక నువ్వు బీరువా కొనుక్కున్నావే కానీ ఇక్కడ పక్కన పీటీఎస్లా మంచిగా రూమ్స్ ఉన్నాయి, ఫ్లాట్ లెక్కన ఉంది, ఆడ 3 రూమ్స్ ఉంటాయి, ఒక బాల్కనీ ఉంది, మంచి కిచెన్ ఉంది.
ఆ 3 రూమ్లల్లో సామాను పెట్టుకోవడానికి నీట్గా కబోర్డ్స్ ఉన్నాయి. తర్వాత ఇట్లా పైన సద్యలు ఉంటాయి కదా, సద్యలకు కూడా కబోర్డ్ లెక్క మంచిగా ఉన్నాయి. ఆడికి పోదాంపా అంటేనేమో మా సారేమో నేను రానంటే రానంటుడు. మనకు అది ఫ్రీగానే ఉందన్నమాట ఆప్షన్, మనం పైసలు పెట్టి ఏం పోతలేము. మాకు ఒక విషయం చెప్తా, మా అమ్మ వాళ్ళకేమో పెంకుటిల్లు, మా అత్త వాళ్ళదేమో రేకులిల్లు. అయితే మాకు పెంకుటిల్లు ఉన్నప్పుడు ఏంటంటే వర్షం వచ్చినప్పుడల్లా ఇల్లు కురుస్తుంటే అక్కడ ఇక్కడ గిన్నెలు పెట్టుకొని ఆ నీళ్ళని అన్నిటిని ఆ గిన్నెలలో పట్టుకొని బయట పోసేది. ఇక అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్తోని వాళ్ళ ఇంటికి పోతాం కదా, వాళ్ళది స్లాబ్ ఇల్లు మంచిగా పాలిస్ బండలు ఉంటే ఇక వాడుతూనే ఉంటే మేము కూడా ఎప్పుడైనా గిసొంటి ఇల్లు ఉంటామా అసలు అని చెప్పేసి మస్తు అనిపిస్తుండే. ఇక మొన్న పీటీఎస్లోకి పోయి ఆ ఇల్లు చూసినప్పుడు ఫ్లాట్ ఎట్లుందో, నేను ఎలాంటి ఇల్లు కావాలనుకున్నానో అట్లనే ఉంది. నేను చెప్పిన మా సార్కి ఎట్లాగో పైసలు పెట్టి నేను కట్టమంటలేను కదా, అంత మంచి ఆప్షన్ ఉన్నప్పుడు నా కల కూడా కొంచెం నేను అలాంటి ఇంట్లో ఉండాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, నెరవేరుతుంది పోదాం పదా అంటేనేమో మా సారు వద్దంటే వద్దంటారు. ఈ హస్బెండ్లు అందరూ ఇంతే, భార్య ఏ విషయం ఎందుకు చెప్తుంది, లేకపోతే అక్కడ పోవడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా, దానికి నచ్చిందా అని ఆలోచించకుండా ఏదన్నా అడిగితే కాదు వద్దు రాను చెప్పి ఈ 3 మాటలు అంటాడు. మా సారు కూడా అట్లనే, నాకేమో ఆ పీటీఎస్లో పోయి ఉండాలనిపిస్తుంది. నేను మా సార్ని కొత్తిల్లు కట్టిమని అడుగుతలేను, ఒక మంచి ఇంట్లో ఉండాల్సిన ఆప్షన్ వచ్చినప్పుడు పోదాము ఎందుకు వద్దంటున్నావు అని ఒక్కటే అడుగుతున్నా. అయినా కూడా ఆయన అర్థం చేసుకుంటలేడు. అయినా ఒక పెళ్ళైన అమ్మాయి ఇష్టాలు కష్టాలు ఎవ్వరు పట్టించుకోరు. నీకేమనిపిస్తుంది, నీకేం ఇష్టము, నీకేం చేయాలనిపిస్తుంది అని సపోర్ట్ చేసేవారే ఉండరు. ఇక నిజం చెప్పాలంటే అసలు మనస్ఫూర్తిగా నవ్వుకొని మాట్లాడేవారు కూడా ఆ లైఫ్లో ఉండరు. అట్లుంటుంది కొందరితోనైతే. ఇక ఇవన్నీ తెలిసినా కూడా ఏం చేస్తామంటే పిల్లల కోసమో ఇంట్లో ఫ్యామిలీ కోసమో మొండిగా బతకాల్సి వస్తుంది. ఇక నా వీడియో కూడా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.